Welcome to Kethaki Properties YouTube channel అండి. Gated కమ్యూనిటీలో జీ ప్లస్ వన్ హౌస్ ఒకటి సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. Nineteen hundred S F T built up area వస్తుందండి. గ్రౌండ్ ఫ్లోర్ టూ బీహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బీహెచ్కే ఉంటుంది. బ్రాండ్ న్యూ హౌస్ అండి. Manjeera water, bore water, club house, children play area, park, gym, multipurpose hall, twenty four seven security, అన్ని రకాల ఎమ్యూనిటీస్ ఉంటాయండి ఈ కమ్యూనిటీలో. ఈ కమ్యూనిటీ వచ్చేసి బీరంగూడ సాయి భగవాన్ కాలనీలో సాయిబాబా టెంపుల్ ల్యాండ్ మార్క్ అండి. Hyderabad బీరంగూడ అండి లొకేషన్ వచ్చేసి. కంప్లీట్ డీటెయిల్స్ వీడియో చూశాక కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్ టూ బీహెచ్కే ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ టూ బీహెచ్కే వస్తుంది. చూడొచ్చు, ఇదొక బెడ్రూమ్ వస్తుంది. Nineteen hundred S F T built up area వస్తుందండి. ఇదొక బెడ్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. ఇక్కడ కామన్ టాయిలెట్ వస్తుంది. కిచెను, కిచెన్కి అటాచ్డ్గా వాష్ ఏరియా వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ ఉంటుందండి. మీరు రెంట్ ఇచ్చినా కూడా around forty thousand rental income వస్తుంది. చూడొచ్చు, మొత్తం ఈ కమ్యూనిటీలో థర్టీ హౌజెస్ వస్తాయండి. అన్నీ జీ ప్లస్ వన్ హౌజెసే ఉంటాయి. Club house వస్తుంది, park వస్తుంది, సెక్యూర్గా ఉంటుందండి కమ్యూనిటీ. ముంబై హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ అండి. బీరంగూడ కమాన్కి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. సాయి భగవాన్ కాలనీ అని గూగుల్ చేసిన వస్తుందండి. కమ్యూనిటీ నేమ్ వచ్చేసి ప్రజ్వల టెంపుల్ ట్రీ అండి. కంప్లీట్ వీడియో చూశాక మాత్రమే కాల్ చేయండి. ఈ విధంగా ఉంటుంది. బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగుంటాయండి. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి, మీరు ఇమీడియట్గా రెంట్కి ఇచ్చేసుకోవచ్చు. ఫస్ట్ ఫ్లోర్ ఓనర్ ఉండి గ్రౌండ్ ఫ్లోర్ రెంట్కి ఇచ్చే విధంగా చాలా బాగుంటుందండి కమ్యూనిటీ. పీస్ఫుల్ లొకాలిటీ అండి. మంజీరా కనెక్షన్ కూడా ఉంది. హైవేకి జస్ట్ వన్ కిలోమీటర్ అండి, అంతే. వాకబుల్ డిస్టెన్స్ ఉంటుంది గ్రాసరీ స్టోర్స్కి కానీ అన్నింటికి. వన్ థర్టీ స్క్వేర్ యార్డ్స్ అండి. కోటి యాభై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారు. One C R fifty five lakhs quote చేస్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుందండి. ఎయిటీ పర్సెంట్ లోన్ వస్తుంది మీకు. ఎల్ఐసిలో ప్రాజెక్ట్ ఆల్రెడీ అప్రూవ్డ్ ఉందండి. ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది. మీ properties కూడా ఏదైనా ప్రమోట్ కానీ సేల్ కానీ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి. Nine eight four triple eight zero four three eight అని నంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుందండి మన ఛానల్లో. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలాగే ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. ఈ property కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చండి. Thank you.